గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని నిన్న కోర్టులో ప్రవేశపెట్టారు పోలీసులు. హైదరాబాదు తెల్లవారుజామున అతన్ని అరెస్ట్ చేసి విజయవాడకి తీసుకురావడం జరిగింది. నిన్న నైట్ విజయవాడ తీసుకొచ్చి అక్కడ కోర్టులో ప్రవేశపెట్టడం జరిగింది. కోర్టు 14 రోజులు రిమాండ్ విధించింది గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీకి. ఇక్కడ పోలీసులు అతన్ని 5 రోజులు తన కస్టడీకి అప్పజెప్పాలని మరి పోలీసులు కూడా మరి కోర్టుని ఆశ్రయిస్తున్నారు. ఇక్కడ వల్లభనేని వంశీని 14 రోజులు రిమాండ్ విధించినటువంటి కోర్టు పోలీసుల కోరిక మేరకు స్పందించి మరి పోలీసులకు అప్పజెప్పుతుందా లేదా అనేది మరి తెలియాల్సింది. ఇక్కడ వల్లభనేని వంశీ తరపు లాయర్లు ముందస్తు బెయిల్ పిటిషన్ కోసం అప్లై చేస్తున్నారు. మరి బెయిల్ వచ్చిద్దా రాదా అనేది కూడా తెలియాల్సి ఉన్నటువంటి అంశం. కాకపోతే టోటల్గా 14 రోజులు రిమాండ్ విధించినటువంటి కోర్టు వల్లభనేని వంశీకి 14 రోజులు మరి రిమాండ్ అనేది విధించింది. వల్లభనేని వంశీ తరపు లాయర్లు మరి బెయిల్ పిటిషన్ కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ పోలీసులు ప్రత్యేకంగా అతన్ని 5 రోజులు తమ విచారణ నిమిత్తం అప్పజెప్పాలని కూడా మరి కోర్టుని ఆశ్రయిస్తున్నారు. ఇక్కడ ఏమిటి అనే విషయం అనేది ఇంకా పూర్తిగా తెలియాల్సి ఉన్నటువంటి సందర్భం ఇది. ఇక్కడ వల్లభనేని వంశీని మరి పలు దఫాలుగా ప్రశ్నించినటువంటి కోర్టు 14 రోజులు రిమాండ్ అనేది విధించింది. మరి విధించిన తర్వాత ఇక్కడ ప్రత్యేకంగా దీని కేసు ఏంటి అంటే గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడికి ప్రత్యక్షమైనటువంటి పాత్ర వహించింది వల్లభనేని వంశీ అని చెప్పేసి నిర్ధారణ కావటం, ఇక్కడ సత్యవర్ధన్ అనేటువంటి వ్యక్తిని కూడా కిడ్నాప్ చేసినటువంటి విషయంగా కూడా అతన్ని పలు ప్రశ్నలు వేసినటువంటి కోర్టు 14 రోజుల రిమాండ్ అనేది విధించింది. జై హింద్.